హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మా ఊర్లో మేము రాముల వారి కళ్యాణం అయితే చేపించాము. ఎవ్రీ ఇయర్ కూడా ఎట్లా ఉంటుందంటే 3-4 జంటలు కూర్చుంటారు. సో అందరూ కలిసి చేస్తారనమాట. ఈసారి మా పెళ్ళైన 10th డేకి మేము చేస్తున్నాం. చాలా లక్కీ, ఎందుకనంటే మెడలో పసుపు తాడు అలాగే ఉంది, బ్యాంగిల్స్ అలాగే ఉన్నాయి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ పంతులు సాయన్ని కూడా సేమ్ అలాగే అన్నారనమాట. ఎంత అదృష్టం ఉంటే కానీ ఇంకా మీ పెళ్ళి పోకుండానే మీరు చేస్తున్నారు అని చెప్పారనమాట. సేమ్ మనకి ఎలా పెళ్ళి జరుగుతుందో ఇక్కడ కూడా కళ్యాణం అంటే సేమ్ అలాగే అనమాట. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి కంకణాలు కట్టడం. మొత్తం మొన్న మేము అంటే ఆయన చెప్తున్నాడు రీసెంట్గానే పెళ్ళి చేసుకున్నారు కదా, సేమ్ అలాగే ఉంటుంది, బట్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి అని చెప్పారు. కంకణాలు అయిపోయిన తర్వాత మేము కన్యాదానం అయితే చేసామన్నమాట. కన్యాదానంలో గొడుగు, కొబ్బరికాయలు ఇవన్నీ ఇస్తారు కదా. సో నేను వాటర్ పోస్తూ ఉంటే చందు ఇస్తున్నాడు. అవన్నీ దేవుడి దగ్గరికి అంటే పంతులు గారు తీసుకెళ్ళిపోతారు. దేవుడు తర్వాత సెకండ్ దేవుడు అంటే పంతులు గారే అంటాం కదా. అండ్ మా పొలంలో పండింది, మా తోటలోనే పండింది అనమాట. సో దేవుడికి ఇచ్చేసాము. అండ్ ఇంకా గొడుగు అవన్నీ ఇచ్చాము, బట్ అవన్నీ వీడియోలో యాడ్ చేయలేదు. మనం డైరెక్ట్గా దేవుడి పాదాలని కడగలేం కాబట్టి మనకి ఏదైతే దీవిస్తారో దాన్ని పాదాలు అనుకొని దానిపైన కడగమన్నారు. అండ్ ఆ వాటర్ అయితే ఎవరైతే కళ్యాణంలో వచ్చి కూర్చున్నారో వాళ్ళందరిపైన జల్లమన్నారనమాట. పల్లెటూరులో ఏంటంటే ఏదైనా జరిగితే మొత్తం అందరూ వస్తారు, ఊర్లో అందరూ వచ్చి కూర్చుంటారు. ఇక్కడ ఏంటంటే జీలకర్ర బెల్లం జరుగుతుంది. జస్ట్ మేము ఇట్లా చేతులు పెట్టేసిన తర్వాత సాయన్య పెట్టేశారనమాట అంతా కూడా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకనంటే మన పెళ్ళిలో రియల్గా ఎట్లా జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు అక్కడ మనకి బాజా భజంత్రీలు ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా అలాగే అనమాట. అందరూ కూడా వచ్చి అక్షింతలు వేయడం, దేవుడి పైన జల్లడం చెప్పారు. తలపైన వేయకూడదు, దేవుడికి కాళ్ళ దగ్గరే వేయాలి అని చెప్పేసి అందరూ చెప్పారనమాట. సో అందరూ వచ్చి కాళ్ళ దగ్గర వేశారు. అండ్ తాళి కూడా మమ్మల్ని చేతులతో పట్టేసుకొని ఇంకా సాయన్య ముడేసేసి సీతాదేవి మెడలో అయితే వేసేసారు. చాలా బాగా జరిగింది. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ మా ఊరు పెద్దవాళ్ళు అనమాట. అండ్ ఏదైనా జరిగితే ఊర్లో అందరూ వచ్చి కూర్చుంటారు. పల్లెటూరులో ఇదొకటి ప్లస్ పాయింట్. టౌన్లో అయితే అట్లా ఏమి ఉండదన్నమాట. అండ్ చందు వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చారు. మా అక్క అందరినీ పిలిచామన్నమాట. మా ఇంట్లో ఆడపిల్లల్ని అలా పిలిచాము. అండ్ అది అయిపోయిన తర్వాత ఇట్లా మాకు దండలు మార్చమన్నారనమాట. దండలు నార్మల్గానే ఫస్ట్లోనే వేసేసాం. దాని తర్వాత మనకి కర్పూరం దండలు ఉంటాయి కదా, అవి వేయమన్నారనమాట. ఫస్ట్ అంటే రాముడు కళ్ళకు చూపించి సీతాదేవికి మెడలో వేయడం, సీతాదేవి కళ్ళకు చూపించి రాముడు మెడలో వేయడం అనమాట. అలా నేను వచ్చేసి రాముల వారికి వేసాను. అండ్ చందు వచ్చేసి సీతాదేవికి వేశారనమాట. అండ్ మేమైతే చాలా లక్కీ, ఇంత మంచి అదృష్టం మాకు రావడం అనమాట. అండ్ దీని తర్వాత మళ్ళీ అందరూ వచ్చి అక్షింతలు వేశారు. అక్షింతలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ తలంబ్రాలు అనమాట. ఫస్ట్ నా చేతిలో బియ్యం వేసి, చందు పాలేసి, దాని తర్వాత దేవుడి పైన వేసి, అట్లా మొత్తం ప్రాసెస్ అంతా జరిగింది. అండ్ దీని తర్వాత మేము తెచ్చిన స్వీట్స్, పానకం అయితే అందరికీ పంచేసాము. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా ఇంటి దగ్గర గుడే కాబట్టి ఎట్లా చేస్తారు ఏంటనేది. బట్ చందు అయితే ఫస్ట్ టైం ఇట్లా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. టౌన్లో అయితే ఎప్పుడు ఇలా జరగదంట, ఏదో మనం ముందు దేవుడు ఉంటే అట్లా వేసేయడమే. ఇంత బాగా చేశారని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అదే అన్నారు, చాలా బాగా చేశారు మీ ఊర్లో అని చెప్పి. మీకు కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.